Jaganmohan Reddy గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజు రోజుకి కూడా పెరిగిపోతున్నటువంటి హింస, అది ఎవరి మీద? పవిత్రమైనటువంటి దేవాలయాల మీద, అలానే దేవుడికి సేవకులుగా ఉండేటువంటి అర్చకుల మీద. ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా దాష్టీకం ఇంకేమన్నా ఉందా? ఇన్ని నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నదల్లా ఏంటయ్యానంటే దేవాలయాల మీద దాడులు చేసిన, అర్చకుల మీద దాడులు చేసిన, కనీసం నోరు విప్పని, పెదవి విప్పని ముఖ్యమంత్రిని చూస్తున్నాం. అలానే ఆ సంబంధిత శాఖ మాత్యుల్ని కూడా చూస్తున్నాం. ఇవాళ నిన్నటికి నిన్న మనం చూస్తే కాకినాడలోని శివాలయంలో తను తెచ్చినటువంటి పాలు దేవుడి మీద సరిగ్గా అభిషేకం చేయలేదు అనేటువంటి ఒక నెపంతోటి నెపంతోటి అంటే ఒక అర్చకుడు ఏ రకంగా తన విధులను నిర్వహించాలి అని కూడా మేమే చెప్తాం, మేమే శాసిస్తాం అని చెప్పి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆ అర్చకుడిని కాలితోని తంతు దాడులు చేస్తూ బూతులు తిడుతున్నటువంటి ఘటన నిన్న మనం చూసాం. ఇంతకన్నా దారుణం ఏదన్నా ఉందా? ఇవాల్టి రోజున అర్చకులు చేసినటువంటి పాపం ఏంటండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అసలు నిజంగా హిందువులు చేసినటువంటి పాపం ఏంటండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? హిందూ దేవాలయాల మీద దాడులు చేస్తారు, అర్చకుల మీద దాడులు చేస్తారు, అయినా సరే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ మీద కూడా ఇవాల్టి వరకు చర్యలు తీసుకున్నటువంటి ఘటన మనకు ఒక్కసారంటే ఒక్కసారి కూడా కనిపించదు. అలానే నాకు దేవుడి మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది, దేవుడిని నేను చాలా నమ్ముతాను, రోజు ఏమంటారంటే వారానికి ఒకసారో పది రోజులకోసారో తిరుమలేశుని దర్శించుకుంది నాకు అసలు ఏమాత్రం కూడా నిద్రే పట్టదు అని చెప్పుకుని తిరిగేటువంటి మహా మనిషి అయినటువంటి రోజా గారికి ఇవన్నీ కనపడట్లేదండి? ఎందుకు మీ నోరు ఇవాళ రోజున పెగలట్లేదండి? ఎందుకు ఆ రోజున రామతీర్థంలో రాముడి తల, నిజంగా కూడా రాముడి తల నరికి పక్కన తీసి పెట్టేస్తే కనీసంలో కనీసం ఒక మాట మాట్లాడనటువంటి మీరా ఇవాళ రోజున హిందూ ధర్మం గురించి, హిందువుల గురించి మాట్లాడేది? అలానే అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టేస్తే కనీసంలో కనీసం మాట్లాడకుండా దాని గురించి అవహేళనగా మాట్లాడినటువంటి మీరా ఇవాళ రోజున మాట్లాడేది? అర్చకుల మీద దాడి ఇవాళ కొత్త కాదే. మనం చూస్తే భీమవరంలో ఒక మన ఏదైతే అతి పవిత్రంగా భావించేటువంటి యజ్ఞోపవీతాన్ని తుంచి పక్కన పాడేశాడే ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆ రోజున కూడా మాట్లాడలేదే మీరు. అలానే మనం తీసుకుంటే నర్సరావుపేటలో కావచ్చు, కర్నూలులో కావచ్చు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత గడ్డ అయినటువంటి కడపలో కూడా అర్చకుల మీద దాడులు జరిగినప్పుడు ఏ మాత్రం కూడా మీ నుంచి స్పందన రాలేదే. ఎన్ని రోజులు ఈ దాష్టీకాలు, ఎన్ని రోజులు ఈ దుర్మార్గాలు, ఎన్ని రోజులు ఈ దాడులు? ఏంటి ఈ రకంగా సనాతన ధర్మం మీద ఎందుకు దాడి చేస్తున్నారు? హిందువుల మీద ఎందుకు దాడి చేస్తున్నారు? ఏంటి దీనికి కారణం? అలానే మీ పార్టీలో ఉన్నటువంటి బ్రాహ్మణులకి ఇది కనపడట్లేదా? బ్రాహ్మణోత్తములుగా మనం పిలుచుకునేటువంటి అర్చకుల మీద ఈ రకమైనటువంటి దాడులు జరుగుతూ ఉంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎందుకు మాట్లాడట్లేదు? ఏం మీ నోళ్ళకి తాళం కప్పలేసుకుని కూర్చున్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడొద్దని చెప్పాడా?
జగన్మోహన్ రెడ్డి గారికి అసలు హిందూ ధర్మం మీదే గౌరవం లేదు కదా, హిందూ దేవాలయాల పట్ల మీదే గౌరవం లేదు కదా. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి తిరుమలేశుని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా కనీసం డిక్లరేషన్ మీద సైన్ చేయడే, కనీసం ఏ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా కనీసం సతీ సమేతంగా ఆయన ఏ రోజున చేయడే. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి బదులు దేవుడి సెట్లు అంటే దేవాలయాల్నే ఆ సెట్లనే ఇంటి దగ్గర వేసుకునేటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళ రోజున ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారన్నా మీరు వాళ్ళ రోజున నోళ్లు మూసుకొని కూర్చుంటున్నారు. బ్రాహ్మణుల మీద దాడి జరిగినా మాట్లాడరు, దేవాలయాల మీద దాడులు జరిగినా మాట్లాడరు. ఇంత జరుగుతుంటే కనీసం మీ నోరు మీరు మెదపట్లేదు అని అంటేనే మీరు అక్కడ ఏ విధంగా నిజంగా మాట్లాడితే బానిసలుగా బతుకుతున్నారా అనేటువంటి ఒక డౌట్ వస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది సనాతన ధర్మం మీద దాడి. ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు దీని గురించి మాట్లాడాల్సినటువంటి ఒక అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ పక్షాన ఎవరైతే అర్చకుడి మీద దాడి చేశారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మా గౌ మా సంస్కృతి సాంప్రదాయాల్ని, హిందువులకు ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించినటువంటి పరిరక్షణని ప్రతి ఒక్కటి కూడా కాపాడేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.